మాజీ మంత్రి పోచారం శ్రీనివాస్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధం తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తారు పోచారం ఏ పార్టీలో ఉన్నారో చెప్పాలని అన్నారు స్వార్థం కోసం పార్టీ ప్రజలను మోసం చేస్తున్నారని అన్నారు ఇక ప్రజలకు కొరకు పార్టీ మారితే రాజీనామా చేసి మళ్లీ గెలవాలని సవాల్ విసిరారు బీఆర్ఎస్ ని వీడి ద్రోహం చేశారని ఏ పార్టీలో ఉన్నావో చెప్పుకోలేని పరిస్థితికి వచ్చారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు మరి పది మంది పార్టీ మారి ఎమ్మెల్యేల గురించి రోజు రోజుకు ఆసక్తికర సంఘటనలు వెళ్ళడం జరుగుతోంది చాలా మందిని మీలాంటి ప్రెస్ పోటల్లో ఏ పార్టీలో ఉన్నారడిగితే ఏ పార్టీలో ఉన్నారని చెప్పుకోలేని పరిస్థితిలో మరి పార్టీ మారిన ఎమ్మెల్యే పరిస్థితి ఉంది ముఖ్యంగా పార్టీ మారిన వాళ్ళందరికంటే చాలా సీనియర్ మోస్ట్ చాలా పదవులు అనుభవించే వ్యక్తి ముఖ్యమంత్రి కంటే ఎక్కువ ఫోటోకాల్టువంటి వ్యక్తి బాన్సివాడ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీనివాసరెడ్డి గారు పూజారీమా రెడ్డి గారు అందరూ మాట్లాడడం వేరు గల పదవి అనుభవించినటువంటి పూజారీడి గారు మాట్లాడే మాటలు వేరు నిన్న ఒక పత్రికా విలేఖరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నేను పార్టీ మారింది నా స్వార్థం కోసం కాదు స్వార్థం కోసం అయితే చెప్పుతో తోటమని చెప్పి ఆయన చెప్తూ కొట్టుమంటావు పూట తొట్టమంటావు ఏదైనా అంటే ఇష్టం కొట్టు మాట్లాడుతాను స్వార్థం కోసం నీ స్వార్థం కోసం మీద చెప్పే సత్త ఉన్న వ్యక్తి నీ జీవితంలో ఎప్పుడన్నా నీ రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా నీ స్వార్థంతోనే బతున్నా తప్ప ప్రజల కోసం ఎప్పుడు బతకలేను నేను ఒకసారిగా ఎమ్మెల్యే గెలిచినప్పుడు నేను అబ్జర్వ్ చేస్తున్నావు అందుకంటే ముందుగా అబ్జర్వ్ చేస్తున్నాను నువ్వు ఎప్పుడో పార్టీ మారిన నీ స్వార్థం కోసం మారుతున్నా తప్ప కోసం కాదు ఎందుకంటే ఎప్పుడు నీకు పవర్ ఉండాలా పంటకాలు ఉండాలా బలహీన వ్యక్తులను అనిచేయాలా నేను అబ్జర్వ్ చేసిన నువ్వు పార్టీ మారడానికి కారణం ఏంటంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సంపద ప్రకృతి సంపద ఎగ్జాంపుల్ కొండలు గుట్టలు దిబ్బలు వాగులు వంతలు మొత్తం మీ సొంతకు ఉండాలి ఎప్పుడైనా దోచుకోవచ్చు కాంట్రాక్ట్లు మీకే ఉండాలి నీ కొడుకులు బతకాలి నువ్వు బతకాల మీరు ఎప్పుడూ కూడా కాంట్రాక్ట్ చేయడానికి వీల్లేదు బతకడానికి వీల్లేదు రాజకీయంగా అట్లుంటే ఆర్థిక పరంగా ఇట్లా ఉంది ఆర్థిక పరంగా కానీ రాజకీయ పరంగా కానీ ఎదిగింది మీ కుటుంబం తప్ప ఎవరు ఎదగలే ప్రాంతంలో ఇంకా చెప్తావు నాకు నా స్వార్థం కోసం నేను పోలేదు పార్టీలో ప్రజల కోసం పోయినా అంటున్నావు సరే ప్రజల కోసం పోయినా అనుకో ప్రజల కోసం పోయినా అంటే పార్టీ మాట్లాడట్టు కాదు ఒప్పుకున్నట్టు కాదు మేము తప్పు చేసినట్టు కదా సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారంగా నువ్వు తప్పు చేసిన ఒప్పుకున్నట్టు ఇండైరెక్ట్లీ డైరెక్ట్లీ ఒప్పుకున్నట్టు ఇంకా నేను స్పీకర్ గారి యొక్క విషయాలను గౌరవిస్తా ఉంటావు నువ్వు గౌరవించది